Meliyaputti మండలంలో కూటమి ప్రభుత్వంపై పేద మధ్యతరగతి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రసంగించిన పాతపట్నం మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి. Meliyaputti మండలం కరజాడ గ్రామంలో ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడదాం వైఎస్ఆర్సీపీ నాయకుల పిలుపు. కోటి సంతకాల సేకరణతో ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడదామని మాజీ డిప్యూటీ సీఎం కృష్ణదాసు, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్, పాతపట్నం మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి పిలుపునిచ్చారు. మండలంలోని కరజాడ, ముక్తాపురం, మురికింటి, భద్ర తదితర గ్రామాల్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మాజీ సీఎం వైఎస్ జగన్ శ్రీకారం చుట్టారని, దీనికి ప్రతి కార్యకర్త నడుం బిగించాలి అని సూచించారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా సీఎం చంద్రబాబు ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రతి పల్లెలో చంద్రబాబు మోసాలు ప్రజలకు తెలియాల్సిన బాధ్యత నాయకులు, కరజాడలో కోటి సంతకాల ప్రజలను ప్రతులను అందిస్తున్న నాయకులు, కార్యకర్తలపై ఉందన్నారు. కార్యక్రమంలో కరజాడ సర్పంచ్ బమ్మిడి పున్నయ్య, ముక్తాపురం సర్పంచ్ అలికానా జయప్రద, మర్రిపాడు కె సర్పంచ్ పైలా దివ్య హరి, మాజీ ఎమ్మెల్యే చుక్కా పగడాలమ్మ, మండల కన్వీనర్ పోలాకి జయ మునిరావు, సీనియర్ నాయకులు ఉర్లాన బాలరాజు, బమ్మిడి ఖగేశ్వరరావు, బైపోతు ఉదయం కార్కర్, భాస్కర్ దాస్, అలికాన మాధవరావు, లింగాల సంజీవరావు, కరణం శశిభూషణరావు తదితరులు పాల్గొన్నారు.
ఫీజు రియంబర్స్మెంట్ ఈ టైం అంటే ఆ టైం తల్లి ఖాతాలోకి వచ్చి పడిపోయిందా లేదా? మరి ఎంత చక్కగా మన పిల్లలు చదువుకున్నారు. ఇప్పుడు ఈ 18 నెలల్లో మన పిల్లలు కాలేజీకి వెళ్ళాలంటే భయం. మన అక్క చెల్లెలందరూ పుస్తకాలు తాకట్టు పెట్టి డబ్బులు కట్టకపోతే మరి కాలేజీ నుంచి వెనక్కి పంపించేస్తున్నారు. ఇది ఇప్పుడు పరిస్థితి. మరి ఇందులో భాగంగానే ఈ 17 కాలేజీలు, మెడికల్ కాలేజీల తాలూకు ప్రైవేటీకరణ ఒక్కసారి ఆలోచించండి. 100 సంవత్సరాల తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయిన మన అందరి అధినేత జగనన్న గారు ఆంధ్రప్రదేశ్కి 17 మెడికల్ కాలేజీలు తెచ్చారు. ఎందుకు తెచ్చారు? డబ్బులు పిల్లలే డాక్టర్లు అవ్వాలా? మన పిల్లలు అవ్వకూడదా? మన పిల్లలు అవ్వాలా వద్దా? అవ్వాలి. అందుకే జగనన్న మనలాంటి పిల్లలు చదవాలని, మరి మన లాంటి వాళ్ళకి అందరికీ సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలని, మనం ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం వచ్చినా, కిడ్నీ ప్రాబ్లం వచ్చినా, మరి ఎటువంటి సమస్య వచ్చినా కూడా మరి ఎక్కడికి వెళ్ళాలి? పేదవాళ్ళు చనిపోవాలా? ఎవరు అరుగు మీద వాళ్ళు? లేదు. నా తండ్రి ఇచ్చిన ఆశయం ఆరోగ్యశ్రీ ఆశయం, ప్రపంచం అంతా చెప్పుకునే ఆశయాన్ని ప్రతి ఒక్క పేదవాడికి అందించాలని మరి 17 మెడికల్ కాలేజీలు టీచింగ్ తో సహా, సూపర్ స్పెషాలిటీ సేవలతో సహా పేద బలహీన బడుగు వర్గాల తాలూకా విద్యార్థులు బాగా.
అవ్వాలంటే ఈ మెడికల్ కాలేజీలు రావాలి. మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఆ తాలూకు నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ప్రజా ఆస్తిని ప్రజలకే అప్పు చెప్పేటటువంటి ఈ సంతకాన్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోటి సంతకాలు తీసుకుని వెళ్ళి మరి రాజ్యాంగ రక్షకులైనటువంటి మరి గవర్నర్ గారికి, రాష్ట్ర గవర్నర్ గారికి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న గారు మరి 23వ తారీఖు నవంబర్ 23, 24 తారీఖున ఇది అందజేస్తారు. అయితే ఇందులో మనం ఎందుకు భాగస్వామ్యం అవ్వాలి? మరి మనందరికీ తెలిసిందే, 18 నెలలుగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయం, అక్రమాలు, మరి మాట ఇచ్చి తప్పిదాలు, హామీ ఇచ్చారు తప్పిపోయారు, వాగ్దానాలు ఇచ్చారు తప్పిపోయారు. సూపర్ 6 అన్నారు, సూపర్ ఫ్లాప్ అయిపోయింది. సూపర్ హిట్ అయిందా, సూపర్ ఫ్లాప్ అయిపోయిందా? ఏంటయిందమ్మా? మరి మన జగనన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం ఒక్కసారి గుర్తుంచుకోండి, ఆ రోజులు మన ఇంటికి వచ్చి అక్క బాగాలేదా, అక్కకి సాధికారత ఇవ్వాలి అని చెప్పేసి అక్కకి భరోసా, ఆ అక్కకి చేయూత, పెన్షన్ ఉదయం అయ్యేసరికి ఎవరి దగ్గర చేయి చాపాల్సిన అవసరం లేదు, ఎవరికి తలదించవలసిన అవసరం లేదు, ఏ పెత్తందారి దగ్గరికి వెళ్ళి ఇదమ్మా అదమ్మా అని అడగాల్సిన అవసరం లేదు. జగనన్న అన్ని విధాలుగా ప్రోత్సహించారు. దేన్ని? సాధికారతని, దేన్ని? బలాన్ని, ఆర్థిక ధైర్యం ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇచ్చారు జగనన్న. రైతులకు భరోసా ఇచ్చారు. మరి ఎక్కడైనా ఒక్క సంవత్సరం రైతు భరోసా తప్పిందా? మరి ఈ కూటమి ప్రభుత్వంలో 40,000 ఇవ్వాలి రైతు భరోసా. ఇక్కడ అందరూ గౌరవ రైతులు ఉన్నారు. ఏ ఒక్కరికైనా 40,000 వచ్చిందా సార్ రైతన్నలు? ఎవ్వరికి రాలేదు. మరి మన యూరియా బస్తా 280 అయితే మరి ఎంత కొన్నాం సార్ మనం? 800, 1000 రూపాయలు. మరి ఇదంతా ప్రోత్సహించింది ఎవరు? ఈ తప్పుడు కార్యక్రమాలు చేస్తుంది ఎవరు? ఈ బ్లాక్ మార్కెట్ చేసింది ఎవరు? గ్యాస్ సిలిండర్ సంవత్సరం 3 ఇస్తా అన్నారు, ఎన్ని ఇచ్చారమ్మా? ఒక్కటి కూడా శుభ్రంగా ఇవ్వలేదు. మరి ప్రతి ఒక్క ఆడపిల్లకి నీకు 18 సంవత్సరాలు నిండితే చాలు నెలకి 1500 60 సంవత్సరాలకు ఇస్తా ఉన్నారు. మరి 2,10,00,000 మంది ఆడపిల్లలు ఓటర్లు ఉన్నారు, ఆడబిడ్డలు. అందులో ఓ 30 లక్షల మంది పెద్దవాళ్ళు ఉంటారు 60 సంవత్సరాల పైన. మరి 1,70-80 లక్షల మందికి 1500 నెలకు వచ్చాయమ్మా ఎంతవరకు? నిరుద్యోగ భృతి నెలకు 3,000 ఇస్తా ఉన్నారు, వచ్చాయండి? ఒక్కరికైనా?
మరి మన జగనన్న ఒకసారి ఆలోచించండి. భారతదేశంలో ఎన్ని 30 రాష్ట్రాలు ఉన్నాయి, 10 పైన కేంద్ర పాలిత ప్రభుత్వాలు ఉన్నాయి. ఎక్కడా లేని విధంగా ప్రతి మహిళకు సేవింగ్ అకౌంట్స్ లో డబ్బులేసిన కీర్తి, యశస్సు, ఆ నిజాయితీ ఎవరిచ్చారు? జగనన్న ఇచ్చారు. ఇప్పుడు ఒక్కసారి 2024 మార్చి నుంచి ఇంతవరకు ఈ 2 సంవత్సరాల్లో ఒక్క రూపాయినా మన మహిళా అక్క చెల్లెలు కానీ అమ్మ.
జై జగన్, జై జగన్, జై జగన్. రెడ్డి శాంతం నాయకత్వం, రెడ్డి శాంతం నాయకత్వం.